నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా అని ఎవరికి చెప్పకుండా అమ్మవారు సాక్షాత్కరించి ఆయనకైతే దర్శనం ఇవ్వడం అనేది జరిగిందనమాట.
హలో ఫ్రెండ్స్, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం వచ్చేసేసి విజయవాడ మొగల్రాజులో ఉన్నటువంటి అమ్మవారి పుట్టినిల్లు అయినటువంటి టెంపుల్కి అయితే వచ్చామండి. ఎంతో మహిమాన్వితమైన, ఇప్పటికీ కూడా అమ్మవారు ఒక బాల స్వరూపంలో గనక ఇక్కడ రోజు కూడా తిరుగుతూ ఉంటారంట. ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న మన కనకదుర్గమ్మ వారు పగలేమో అక్కడ, నైట్ సాయంత్రం అయ్యేసరికి ఇక్కడికి వచ్చి సంచారం చేస్తారంట. ఎన్నో కథలు అలాగే ఆ ఎన్నో జరిగిన అనుభవాలు అయితే కనుక ఇక్కడ స్థానికుల నుంచి అయితే గ్యాదర్ చేసి మీకు ఈ వీడియో ద్వారా అందిద్దామనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చి మన టెంపుల్ కి స్టార్ట్ అయ్యేటప్పుడు ఎలా ఉంటుంది, అలాగే పైకి ఏ విధంగా చేరుకోవాలి, దేవాలయం యొక్క విశిష్టత, అలాగే అమ్మవారు ఏ ఏ రకాలుగా ఇక్కడ స్థానికులు కనిపించిన తీరు గాని, దేవాలయం యొక్క విశిష్టత గాని, అమ్మవారి యొక్క మహిమలు గాని ఈ వీడియోలో నేను కవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వీడియో ద్వారా నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన టెంపుల్లోకి వెళ్ళిపోదాము, టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకుందాము రండి.
ముందుగా మనం ఈ దేవాలయానికి చేరుకోవడానికి విజయవాడలోని మొగల్రాజపురం ఏరియాలోని క్రీస్తురాజపురం ఏరియాకైతే కనుక రావాలండి. ఇక్కడ వచ్చేసేసి మనకి స్టెప్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. పైకి ఎటువంటి టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వెళ్ళడానికి అనేది రోడ్డు మార్గం అనేది లేదనమాట. ఈ విధంగా మెట్ల ద్వారా మాత్రమే పైకి వెళ్ళాలి. ఈ దారి అనేది అటు ఇటు ఇల్లు మధ్యలో నుంచి అయితే ఉంటుందన్నమాట. కొంతమేర అంటే ఎక్కువ మెట్లు అయితే కనుక ఉండవు, సుమారుగా ఒక వంద రెండు వందల మెట్లు అయితే ఉంటాయి అన్నమాట. ఆ పైన మొత్తం కూడా సిమెంట్ మార్గం అనేది ఏర్పాటు చేశారు. పూర్వం ఇలా వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది కాదంట, కానీ ఇక్కడ స్థానికులు ఈ విధంగా మెట్ల దారి అనేది ఏర్పాటు చేశారు. అట్లాగే పైన వచ్చేసేసి మనకి మలుపులు మలుపులుగా ఉంటుందన్నమాట. చక్కగా నడవచ్చు, నడవడానికి అంత ఇబ్బందికరంగా అయితే కనుక ఉండదు. మన తిరుమలలో ఏ విధంగా అయితే మలుపులుగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే కనుక మలుపులుగా ఉంటుంది. ఈ విధంగా మెట్లయితే ఉంటాయి, ఇళ్లకు ఆనుకొని ఈ మెట్లయితే ఉంటాయి అన్నమాట. చక్కగా దసరా నవరాత్రుల టైంలో అయితే కనుక చాలా సందడిగా ఉంటుందంట ఇక్కడ. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి దసరా నవరాత్రులు అనేది ఇక్కడ బాగా ఆడంబరంగా చేస్తారు. మనం ఈ విధంగా మెట్ల దారి నుంచి పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా ముందుగా మనకి విఘ్నేశ్వరుని దేవాలయం అయితే కనుక మనకు కనిపిస్తుంది అనమాట. ఈయన ఈ దేవాలయం నిర్మాణం చేసేటప్పుడు ఈ విఘ్నేశ్వరుని విగ్రహం అనేది ఇక్కడ మట్టిలో అయితే కనుక దొరికిందంట. దాన్ని ఇక్కడే కనుక ప్రతిష్ఠించి పూజలు అయితే చేస్తున్నారు. విఘ్నేశ్వర స్వామి దేవాలయం ఆనుకొని ఇక్కడ కుమారస్వామి దేవాలయం కూడా ఉందండి. ఆ దేవాలయానికి కూడా మంచి విశిష్టత ఉన్నదనమాట. ఈ దేవాలయాన్ని నిర్మించేటప్పుడు ఒక సర్పం అనేది మట్టిలోంచి బయటికి రావడం జరిగింది. దాన్ని స్థానికులు కొట్టబోగా ఆ సర్పం అక్కడికక్కడే తలపగల కొట్టుకొని చనిపోయిందంట. ఆ సర్పాన్ని దేవతా సర్పంగా అయితే భావించి ఇప్పుడు వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఏమైతే ఉన్నాయో అదే ప్లేస్ లో సమాధి చేసి ఆ పైన విగ్రహాలను అయితే గనక ప్రతిష్ఠించి పూజలు అయితే చేస్తున్నారు. ఇది చూడండి, మనం దేవాలయానికి ఎంటర్ అవుతున్నాం అనమాట. ఈ విధంగా అమ్మవారి దేవాలయానికి పైకైతే వెళ్ళడం జరుగుతుంది. అలా వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఆర్చి కనిపిస్తుంది అనమాట.
ఆర్చి అనేది అమ్మవారి దేవాలయానికి ఎంట్రన్స్ లో ఉంటుంది. ఈ విధంగా లోపలికైతే మనం ఎంటర్ అవుతాం అనమాట. ముందుగా మనం ఎంటర్ అవుతూనే
ఈ విధంగా మనకి బోర్డు ఒకటి కనిపిస్తుంది అనమాట. ఈ విధంగా కలశం ఒకటి ఉంటుంది. అలాగే మనకి లెఫ్ట్ సైడ్ లో విఘ్నేశ్వర స్వామి అయితే ఉంటారనమాట స్టార్టింగ్ లో ఈ విధంగా. అట్లాగే రైట్ సైడ్ చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారు అయితే కనుక ఇలా మనకు కనిపిస్తారనమాట. శ్రీ దుర్గా భవానీ ఆలయము dhanakonda క్షేత్రం అన్నమాట ఇది. మనం దేవాలయానికి పైకి కొండ ఎక్కుతుంటేనే తొమ్మిది మలుపులు అయితే ఉంటాయి అన్నమాట. తొమ్మిది మలుపుల్లో కూడా తొమ్మిది అమ్మవారి స్వరూపాలు అయితే కనుక ఇక్కడ ప్రతిష్ఠించారు. కాస్త మెట్లు ఎక్కేటప్పుడు మాత్రమే కష్టంగా ఉంటుంది, కానీ కొంచెం పైకి వచ్చిన తర్వాత రోడ్డు ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ చూసుకుంటే ఫస్ట్ ఈవిడ బాలా త్రిపుర సుందరిగా అయితే కనుక మనకు అమ్మవారి దర్శనమిస్తారనమాట. మనం వెళ్లే దారిలో ఈ అమ్మవారి మూర్తుల్ని చూసుకుంటా వెళ్తే మనకు అసలు అలుపు అనేది ఉండదన్నమాట. ఫస్ట్ మలుపు అయితే మేము తిరిగాము. నెక్స్ట్ కొండ పైకి ఎక్కుతున్నాం చూడండి. ఇక్కడ మెట్లంతా హైట్ గా ఉండవు, చక్కగా రోడ్డు పోసారనమాట, సిమెంట్ రోడ్డు. కాస్త వెళ్తూ వెళ్తూ మలుపు మలుపుకి అయితే కనుక అమ్మవారి విగ్రహాలను అయితే ప్రతిష్ఠించారు. నవదుర్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే కనుక మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, అమ్మవారు వచ్చేసి రెండవ నవదుర్గ అనమాట. గాయత్రీదేవి అలంకారంలో అయితే కనుక మనకు అమ్మవారు దర్శనం ఇస్తున్నారు. అంతకుముందు ఈ గ్లాస్ సెట్టింగ్ అదేమి ఉండేది కాదంట, ఇప్పుడైతే కనుక గ్లాస్ అది పెట్టేశారు. ఎందుకంటే అందరూ పసుపు కుంకాలు రాసేస్తున్నారని చెప్పి ఇలా అయితే అరేంజ్ చేశారు. రెండో మలుపు తిరిగి పైకి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి అన్నపూర్ణాదేవి అలంకరణలో అయితే కనుక మనకు అమ్మవారు కనిపిస్తారు. అన్నపూర్ణాదేవి చక్కగా వడ్డిస్తున్నట్టు కూర్చున్నట్టుగా ఉంది చూడండి. ఇక్కడ భిక్షాటనకి వచ్చిన శివయ్య అన్నమాట. ఈ అమ్మవారు వచ్చేసి లలితా త్రిపుర సుందరి అన్నమాట. చూడడానికి ఎంత చక్కగా ఉన్నారో చూడండి. నెక్స్ట్ మలుపు వచ్చేసి అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో అయితే కనుక మనకు దర్శనమిస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసేసి సరస్వతీదేవి అనమాట. చూడండి ఎంత చక్కగా ఉన్నారు. నెక్స్ట్ అమ్మవారు వచ్చి రేణుకా మాతగా అయితే కనుక మనకు దర్శనమిస్తున్నారు చూడండి. ఈ మెట్లెక్కి రావడం అనేది చాలా కష్టమనే చెప్పాలి, కానీ ప్రతి మలుపులో కూడా ఈ అమ్మవారిని ఇలా చక్కగా దర్శనం చేసుకుంటూ ఆ మెట్లు ఎక్కొచ్చామన్న అలసట గాని అలుపు గాని మనకు అసలు తెలియదు అనమాట. చూడండి, మనమైతే దగ్గరికి వచ్చేసామన్నమాట పైకి. మనకి తిరుపతి తిరుమల ఎక్కేటప్పుడు ఏ విధంగా అయితే మలుపులు ఉంటాయో అదే విధంగా ఉన్నాయి చూడండి ఇక్కడ మలుపులు. మలుపులు మలుపులుగా ఉంటది అనమాట కొండ పైకి ఎక్కేటప్పుడు. అమ్మవారు ఎంతో మహిమాన్వితమైన మూర్తి అని అయితే చెప్పచ్చండి. ఎందుకంటే అందరికీ కూడా ప్రత్యక్ష రూపిణిగా అయితే కనుక అమ్మవారు ఇక్కడ దర్శనం ఇచ్చారు. అట్లాగే అమ్మవారి మహిమల్ని తెలుపుతూ ఎన్నో అయితే కనుక మనం చాలా చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, గొర్రెల కాపరికి అమ్మవారు దుర్గాదేవిగా అయితే కనుక కనిపించిన ప్రదేశం అనమాట ఇది. అమ్మవారు ఆ గొర్రెల కాపరికి కనిపించినప్పుడు నీకు ఫస్ట్ మలుపు తిరిగేసరికి నీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అలాగే రెండో మలుపుకి ఇది జరుగుతుంది, మూడో మలుపుకి నీకు సర్వాభరణాలు అంటే నీకు డబ్బు గాని అన్ని కూడా చేకూరుతాయి అని అమ్మవారు చెప్పారంట. అతను అన్ని మలుపులు తిరుగుతూ వచ్చాడు, కానీ మూడో మలుపు దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఏంటి అమ్మ చెప్పిందంతా నిజమేనా, నిజంగా అమ్మవారు నా వెనక వస్తుందా అన్న సందేహం అతనికైతే కలిగిందంట. కలిగి వెనక తిరిగి చూడడం జరిగిందంట. జరిగినప్పుడు చూడండి అమ్మవారు ఈ విధంగా అయితే గనక అతనికి దర్శనం అయితే ఇచ్చారంట. అతను అమ్మవారిని ఎప్పుడైతే దర్శనం చేసుకున్నాడో అతను శిలగా అయితే గనక మారాడంట. అందుకని అమ్మవారి చక్కగా విగ్రహ ఈ పెయింటింగ్ అయితే మనం చూడొచ్చు అనమాట. సింహవాహినికి అయితే అమ్మవారు ఎంత చక్కగా ఉందో అసలు ఆ ఫేస్ చూస్తుంటే అమ్మవారు నిజంగా చూస్తున్నట్లుగానే ఉంది. గొర్రెల కాపరి దర్శనం చేసుకున్న అతని జన్మ అనేది మాత్రం నిజంగా ధన్యమని చెప్పొచ్చు. అమ్మవారిని దర్శనం చేసుకోగలిగాడు. ఒక్కసారి అమ్మవారి ఫోటోని అయితే చూద్దాం మనం క్లియర్ గా. నిజంగా చాలా బాగుంది. నిజంగా ఈ దేవాలయ దర్శనం చేసుకున్న నా జన్మ అయితే ధన్యమని చెప్పొచ్చు. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటున్నారు అమ్మవారిని. సింహవాహినిగా అయితే కనుక అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. అమ్మవారికి నిమ్మకాయల దండ అలాగే వేపాకులతో అయితే కనుక వీళ్ళు అలంకరణ చేశారనమాట. ఇంకా పైకి వెళ్దాం రండి. నెక్స్ట్ పైకి ఎక్కుతున్నాం అనమాట. ఇది రెండో మలుపు. రెండో మలుపు దగ్గర అమ్మవారు మహిషాసుర మర్దినిగా అయితే కనుక మనకు దర్శనం ఇస్తారనమాట. నిజంగా ఈ మెట్లు ఎక్కి రావడం అనేది చాలా కష్టంగా ఉందండి. కానీ కూడా ఈ ప్రతి మలుపులో కూడా ఈ అమ్మవారి విగ్రహాలు చూస్తుంటే ఆ అలుపు అలసట అనేది మనకి ఏమీ అనిపించదు అనమాట. చూడండి ఇక్కడ అమ్మవారి మహిషాసుర మర్దినిగా అయితే కనుక మనకి దర్శనం ఇస్తున్నారనమాట. కానీ ఇక్కడ ఎవరిని అడిగినా కూడా అమ్మవారు పుట్టింది ఇక్కడే పెరిగింది ఇక్కడే అని చెప్తున్నారండి. నిజంగా అందరూ కూడా అమ్మవారిని బాగా నమ్ముతున్నారు. అక్కడ మనం అయితే చూడొచ్చు అనమాట. మాకేం తెలిసినా తెలియకపోయినా కూడా అమ్మవారు ఇక్కడే ఉన్నారని చెప్పి అందరు నమ్ముతున్నారనమాట. మనం అమ్మవారిని లోపలికి అయితే దర్శనం చేసుకుందాము. ఇదిగోండి మనం పైకి వచ్చిన తర్వాత మన విజయవాడ వ్యూ అనమాట. చూడండి అంత మొత్తం కనబడుతుంది. పైకి వచ్చేసాం కదా, చక్కగా కృష్ణా నది పైకి వెళ్ళిపోతున్నాం మనం. చూడండి మనం పై దాకా వచ్చేసాం అనమాట. ఇక్కడితో అయితే గనక మెట్ల దారి అనేది క్లోజ్ అయిపోయింది. చూడండి ఇప్పుడు మనం ఫ్రంట్ చూస్తున్నాం కదా, ఇది వచ్చేసేసి దేవాలయం లోపలికి వెళ్ళేదన్నమాట. స్టార్టింగ్ లో ఇక్కడ స్టార్టింగ్ లో మనం అయితే ఆంజనేయ స్వామిని అయితే కనుక చూడొచ్చు అనమాట.
శ్రీ దుర్గా భవానీ పరమేశ్వరి
ఫ్రెండ్స్, ఈ రోజు మనం వచ్చేసి vijayawadaMoghalrajpuramDhanakonda క్షేత్రంలో ఉన్నాం అనమాట. అమ్మవారు కొండ మీద మొట్టమొదటిగా వెలిసిన దివ్య క్షేత్రం అనమాట. అంటే పూర్వకాలం నుంచి అమ్మవారు కూడా ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉండేవారంట. కాలక్రమేణా అంటే ఈ కొండపైకి ఎవరు రావటం గాని జనసంచారం గాని లేని పరిస్థితుల్లో కాలక్రమేణా ఒక గొర్రెల కాపరి అనే అతను గొర్రెలు తీసుకొని కొండపైకి అయితే కనుక వచ్చేవాడు అనమాట. రోజు తన గొర్రెలు కాచుకొని కిందకి రావటం వెళ్ళటం చేస్తూ ఉండేవాడు అనమాట. అలా వచ్చే రోజులో ఒక్క రోజు అమ్మవారు ఆ గజ్జల చప్పుడు అనేది తనకి వినపడింది అనమాట. ఏంటి గజ్జల చప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది చూద్దామని చెప్పి కొండ పై భాగం వరకు అయితే కనుక తను వెళ్ళాడనమాట. వెళ్ళినప్పుడు అమ్మవారు ఒక స్త్రీమూర్తిగా అయితే కనుక అతనికి దర్శనమిచ్చారంట. ఇచ్చి, ఏం నాయనా ఇంత పైదాకా వచ్చావు, ఎందుకోసం వచ్చావని అమ్మవారు అయితే కనుక అతన్ని అడిగారంట. అడిగినప్పుడు అతను, అమ్మ నేను చాలా పేదవాడినమ్మా, ఈ దరిద్రాన్ని భరించలేకపోతున్నాను, అమ్మవారు గనక నాకు కనిపిస్తే అమ్మవారిని వరం కోరుకుందామని వచ్చాను అని చెప్పి అతనైతే బదులిచ్చాడనమాట. ఇచ్చినప్పుడు అమ్మవారు నీకు వరం కావాలి నాయనా అని చెప్పి అమ్మవారు అయితే అడిగారంట. అడిగినప్పుడు దరిద్రం పోయేటట్లు నాకైతే ధనం కావాలమ్మా అని చెప్పి అతను ఆ అమ్మవారిని అయితే గనక కోరాడంట. అమ్మవారు చాలా సంపదని అలాగే డబ్బుని మూటలుగా ఇచ్చి, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా అదే విధంగా నేను నీకు ఈ విధంగా కనిపించినట్లు గాని ఇచ్చినట్లు గాని ఎవరికి చెప్పకుండా కొండ దిగైతే కిందకి వెళ్ళిపో అని చెప్పి అమ్మవారు చెప్పారంట. మూడో మలుపు తిరిగేసరికి అతనికి ఏమైందంటే, మూడో మలుపు దగ్గరికి వచ్చేసరికి ఈవిడ కనిపించిన ఆవిడ నిజమేనా, నిజంగా అమ్మవారి కొండపైన ఉన్నదా అనేది సందేహం అనేది అతనికి ఎందుకు కలిగిందో గాని ఆ సందేహం కలిగిందంట. ఎందుకంటే ఆ అమ్మ దైవ అంటే ఆ అమ్మ యొక్క లీల అనుకోవచ్చు ఆ ఆ సందర్భం అనేది. అలా ఆ విధంగా మూడో మలుపు ఏ అయితే వచ్చిందో అతను వెనక్కి తిరిగి చూసేసరికి అమ్మవారి సాక్షాత్కరించి ఆయనకైతే దర్శనం ఇవ్వడం అనేది జరిగిందనమాట. తను అమ్మవారిని ఎప్పుడైతే గనక చూశాడో అప్పుడే ఇక్కడ ఒక కొండ శిలలాగైతే గనక అయిపోయాడనమాట. మనం ఇప్పుడు కొండ ఎక్కేటప్పుడు అయితే గనక చూడొచ్చు అనమాట. మూడో మలుపు దగ్గర అమ్మవారు సింహవాహినిగా అయితే గనక మనకు దర్శనం ఇస్తారు. అక్కడ అతను ఏదైతే శిల అయిపోయాడో అది కూడా మనకి ఒక కొండ రూపంలో అయితే కనుక కనిపిస్తుంది అనమాట. ఆ గొర్రెల కాపరి శిల అయిపోయిన అతను ఒకరి కలలో కనపడి అమ్మవారు ఈ కొండ మీద ఉన్నారు, అమ్మవారికి ఇక్కడ స్వయంభూగా అయితే వెలిశారు, కొండ గుహలో వెళ్ళి చూడండి, వెళ్ళి అమ్మవారికి దేవాలయం నిర్మించండి, పూజలు చేయండి అని చెప్పి ఇక్కడ స్థానికులకైతే కనుక కల్లో కనపడి చెప్పారంట. అప్పటి నుంచి కూడా ఇక్కడ స్థానికులు కొండపైకి వచ్చి చూడగా అమ్మవారు ఆ ఉగ్ర రూపంలో అంటే మధ్యలో ఒక నేత్రము అలాగే కింద పాదాలు రెండు పాదాలతో అయితే గనక మనం అమ్మవారిని అయితే చూడొచ్చు అనమాట. ఒక జ్వాలా స్వరూపిణిగా అయితే కనుక అమ్మవారు ఇక్కడైతే గనక వెలిసారంట. అది చూసిన భక్తులు నిజంగానే ఈ కొండ మీద అమ్మవారు ఉన్నారు అని చెప్పి అప్పటి నుంచి కూడా ప్రతి దసరా నవరాత్రులకు కూడా అమ్మవారికి జాతర చేయడం అనేది స్టార్ట్ చేశారంట. సంవత్సరం సంవత్సరం దసరా నవరాత్రులకు మాత్రమే పూజ చేసి మిగిలిన రోజుల్లో గుడి క్లోజ్ లో ఉండేదన్నమాట.
అట్లా ఉన్న సందర్భంలో ఒకరోజు ఒక దొంగ అతను వచ్చి, అంటే ఇది ఈ మధ్య రీసెంట్ గా జరిగిందని అయితే చెప్తున్నారనమాట, కొంతకాలం క్రితము ఒక దొంగతను వచ్చి అమ్మవారి నగలు గాని ఆభరణాలు గాని దొంగతనం చేయడానికి అయితే కనుక పైకి వచ్చాడంట. పైకి వచ్చినప్పుడు కింద స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్ద పెద్దగా డప్పులు సౌండ్లు మోగిస్తున్నట్లుగా అయితే కనుక మంచి పెద్ద అహంకారాలు అయితే కనుక వినిపించినాయి అనమాట. ఆ వినిపించినప్పుడు వాళ్ళందరూ కూడా ఈ టైంలో, ఈ అర్ధరాత్రి టైంలో ఎవరు పైన ఈ విధంగా మోగిస్తున్నారు అని వాళ్ళకి కొంచెం భయాందోళన కలిగింది. అలాగే అది ఏంటో చూద్దామని అందరూ కూడా గుంపుగా వెళ్ళి చూడగా పైకి వెళ్ళేసరికి ఆ డప్పులన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినాయి అంట. ఏంటబ్బా ఈ వింత ఏంటని చెప్పి వాళ్ళు గ్రహించి చుట్టుపక్కలంతా కూడా చూడగా ఒక చెట్టు మీద ఒంటి నిండా కూడా ఒక ఒక విధమైన రంగు పూసుకొని ఒక దొంగ అతను చెట్టు మీద అయితే కూర్చొని బిక్కు బిక్కుమంటా ఉన్నాడంట. అతన్ని చూసి అతని కిందకి దించి చెట్టుకు కట్టేసి నువ్వు ఎందుకు వచ్చావు పైకి ఇదని ప్రశ్నించగా, ఈ కొండ మీద సాక్షాత్తు ఆ దుర్గామాతే ఉన్నారు, నన్ను క్షమించండి అని చెప్పి అతను అక్కడి నుంచి కనుక పారిపోయాడంట. ఆ రోజు నుంచి కూడా అమ్మవారికి ఇక్కడ స్థానికులందరూ కూడా నిజంగా అమ్మవారు ఇక్కడ స్థిర నివాసంగా ఉన్నారు. ప్రతి సాయంత్రం కూడా ఈ dhanakonda క్షేత్రంలో అమ్మవారు సాయంత్రం అయ్యేసరికి ఇంద్రకీలాద్రి నుంచి మెట్టినిల్లు నుంచి పుట్టిల్లైనటువంటి ఈ dhanakonda క్షేత్రానికి అయితే చేరుకుంటారంట. ప్రతిరోజు రాత్రిపూట గజ్జల చప్పుడు వినపడుతుందని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే కనుక చెప్తున్నారనమాట. కానీ ఇక్కడ ఉంటున్నటువంటి స్థానికులు కానీ చుట్టుపక్కల వారు కానీ అమ్మవారి మీద ఉన్న విశ్వాసం అంటే అతీతం అని చెప్పాలి. ఎందుకంటే చాలా బాగా నమ్ముతున్నారనమాట అమ్మవారిని. ఎవరైతే సంతానం లేదో, ఎవరైతే వివాహం చేసుకోలేదో, అలాగే అదే విధంగా తీరని దుఃఖంతో అలాగే వ్యాపార నష్టంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు అమ్మవారి దగ్గరికి వచ్చి ఒకరా గనక ఆ తల్లికి నమస్కారం చేసుకుంటే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందంట. నెక్స్ట్ ఆ కోరికని నెరవేరిన తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వచ్చి ఆ మొక్కు అనేది తీర్చుకోవాలంట. లేదంటే కనుక అమ్మవారు మనకి ఏదో ఒక రూపేణా మన ఇంట్లోనో లేచే చేసే పనిలోనో కూడా ఆ విషయాన్ని అనేది మనకి గుర్తు చేస్తూ మనల్ని ఈ దేవాలయానికి అయితే ఖచ్చితంగా తీసుకొస్తారంట. అంతటి మహిమాన్వితమైన టెంపుల్ అయితే కనుక ఈ రోజు నేను విజిట్ చేయడం, మీకు చూపించడం అనేది నిజంగా నా అదృష్టం అనుకుంటున్నాను. అలాగే ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక వండర్ చెప్తాను. ఇక్కడ ఏదైతే అమ్మవారి స్వయంభూగా వెలిసారో ఆ మనం చూస్తున్నప్పుడు, దర్శనం చూస్తున్నప్పుడు అమ్మవారికి కుడివైపున వెడమ వైపున అలాగే దుర్గాదేవి భవానీదేవి విగ్రహాలను అయితే మనం చూడొచ్చు. అవి ఫస్ట్ నుంచి లేవండి, ఆ ఈ మధ్య కాలంలో అయితే కనుక ప్రతిష్ఠించారనమాట. అవి కొండ కింద నుంచి పైకి తీసుకొచ్చేటప్పుడు దుర్గా అమ్మవారని ఎవరినైతే చెప్తున్నారో అమ్మవారు కొంత పైకి వచ్చేసరికి అసలు కదలలేదంట. ఎంతమంది నెట్టినా ఎంతమంది లిఫ్ట్ చేయడానికి ట్రై చేసినా కూడా కొంచెం అంగుళం కూడా కదలలేదంట. అప్పుడు పక్కన ఒక పెద్దావిడికైతే పూనకం రూపేణ అమ్మవారు అయితే కనుక వచ్చి నే నాకు నూటొక్క బిందెలతో అయితే కనుక అభిషేకం చేస్తేనే నేను ఇక్కడి నుంచి కొండపైకి వస్తానని చెప్పి అమ్మవారు ఆవిడ మహిమనైతే చూపించారంట. అప్పుడు నూటొక్క బిందెలు అంటే వంద బిందె అయిపోయి ఒక నూటొక్క బిందె అయ్యేసరికి అమ్మవారు ఆ చక్కగా కదలటం, పైకి రావటం అనేది చూసే ప్రజలకి కళ్ళకి నిజంగా అమ్మవారి మహిమల్ని కట్టిపడేసేలాగా అంత అద్భుతం జరిగిందనమాట. అంత మహిమాన్వితమైన దివ్యక్షేత్రం అనమాట ఇది. అలాగే మనం ఇక్కడ అమ్మవారిని కింద చూసుకున్న తర్వాత పైన ఆ యోగ ముద్రలో ఉన్నటువంటి శివయ్యని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మీరు గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు స్టెప్స్ ఉంటాయి. అప్పుడు పైకి అయ్యవారిని కూడా దర్శనం చేసుకోండి.
అబ్జర్వ్ చేసినట్టయితే కనుక ఒక ఉదరంలో ఉన్నటువంటి ఒక చంటి పిల్లాడి లాగా ఉన్నటువంటి విగ్రహాన్ని అయితే కనుక మీరు చూడొచ్చు అనమాట. ఈయన యోగ ముద్రలో ఉన్నటువంటి శివయ్యగా అయితే కనుక భావిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఉదరం ఉదరం లోపల చంటి పిల్లాడుగా ఉన్నట్టుగా అయితే కనుక మనం చూడొచ్చు. చక్కగా ఇదిగో చూడండి, శివయ్య యోగ ముద్రలో కూర్చున్నట్లుగా అయితే కనుక మనకి ఇక్కడ చక్కగా తెలుస్తుంది అనమాట. చక్కగా పైన గంగమ్మ తల్లి ఉన్నట్లు, నామాలు, అట్లాగా ఆయన కూర్చున్నట్లుగా అసలు ఎంత చక్కగా ఉందో.
నేను ఈ చూపించిన ఈ దేవాలయం గురించి కానీ, ఈ దేవాలయం విశిష్టత కానీ, అలాగే ఈ టెంపుల్ గురించి మీరు తెలుసుకున్న విశేషాలు కూడా మీకు నచ్చినట్టయితే కనుక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవద్దు అనమాట. మరి ఒక యూస్ఫుల్ కంటెంట్ తో మరి ఒక వీడియోతో మీ ముందైతే ఉంటాను. మరి keep watching Ismart Priya with mom.
అమ్మవారి యొక్క స్థల పురాణం గురించి అయితే ఇక్కడ రాసింది మొత్తం చూడొచ్చు మీరు.